కథాభిమానులకి స్వాగతం. Aruna Pappu గారి చందనపు బొమ్మ కథా సంపుటంలోని కథలకు స్వాగతం. ఈరోజు వినబోయే కథ వర్డ్ క్యాన్సర్. ఈ కథ 2009 సంవత్సరంలో ఆదివారం వార్తలో ప్రచురితమైంది. చందనపు బొమ్మ కథా సంపుటం నుండి వినిపించబోయే చివరి కథ మరి వినండి, వర్డ్ క్యాన్సర్. మీకు క్యాన్సర్ అన్నాడు డాక్టర్. నా కాళ్ల కింద భూమేమీ కదిలిపోలేదు, కళ్ళేమీ గిర్రును తిరగలేదు, తూలి పడబోతున్నట్టు అసలే అనిపించలేదు. అయిన వాళ్ళని తలుచుకుని అశ్రువులేమీ కిందకు జారలేదు. అర్ధంతరంగా కనీసం 30 నిండకుండా పలకరిస్తున్న మృత్యువును తలుచుకుని నాకేమీ భయమనిపించలేదు, వణుకు అసలే పుట్టుకురాలేదు. మరేం జరిగిందయ్యా అంటే నవ్వొచ్చింది. సహజాతి సహజంగా నాకు తెలిసిన నిజాన్ని మరొకరి నోటంట విన్న భావన కలిగింది. పొద్దున్నే మనం వాకింగ్కి వెళ్తుంటే ఎవరైనా ఎదురుపడి, హేయ్ ఇది విన్నావా, సూర్యుడు తూర్పున ఉదయించును అని చెప్తే ఎలాగుంటుంది? నాకు అలాగనిపించింది. ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఆనాడు ఎదురైనట్టయింది. క్యాన్సర్ అవునో కాదోనన్న సందేహాన్ని పారద్రోలడం కాదు అతను చేసింది. అవునన్న నా లోపలి అభిప్రాయానికి వాస్తవాల రుజువులతో వత్తాసు పలికాడు ఆ డాక్టరు ఆ ముక్క నాకు చెప్పినప్పుడు. ఇంకా చెప్పాలంటే సూర్యుడు ప్రతిదినమూ తూర్పునే ఉదయించినన్న సత్యాన్ని స్కానింగులు చేసి బయాప్సీలు తీసి వారం తర్వాత మనమేమనుకుంటామేమోనని భయం భయంగా చూస్తూ ఎవరైనా చెబుతున్నారనుకోండి, పక్కుమని నవ్వురాక ఏం చేస్తుంది? అందుకే నాకు నవ్వొచ్చింది. I don't know what to tell you and I don't know what to do. అయినా మీకు చెప్పే తీరాలి అంటున్నాడా ఆంకాలజిస్ట్. అబ్బా, సినిమాలు చూసి ఎంత పాడైపోతారో జనాలు. సమస్య ఉన్నదేమో నాకు, ఉన్నదున్నట్టు చెప్పాల్సింది ఆయన. దానికింత తాత్సారం ససపిషలు ఎందుకు?
See, this is first time in the world. Ah, what a fun. బాగా పేరుందని ఈయన దగ్గరకు వచ్చాను చూడు, నాకు బుద్ధుండాలి. 10 మందిలో ఒకరికుంటున్న క్యాన్సర్ను పట్టుకుని ప్రపంచంలో మొదటిసారి అంటాడేమిటో. క్యాన్సర్ అంటే తెలియని చిన్నపిల్లలు కూడా ఉండరు. ఈయనేమిటి ఇలాగంటాడని ఆశ్చర్యపోకండి. అబ్బా, మన వాడికి మైండ్ రీడింగ్ కూడా తెలిసినట్టుంది. సరే, కానీ ఎంతమందిని చూడలేదు. Your case is different. Corporate ఆసుపత్రుల్లో ఈ మాట ప్రతి డాక్టరు జలుబని వెళ్ళిన వాడికి కూడా చెప్తారని నాకు తెలీదా? What we detected is, మీ ఒంటి నిండా పదాల పుట్టలు, రక్తం నిండా అవే, మెదడులోనైతే గుట్టలు గుట్టలు word clots. To put it precisely, మీకు వర్డ్ క్యాన్సర్. అంటే మాలిగ్నెంట్ సెమాంటిక్ లింఫోమానా డాక్టర్ అంటుండగానే చిన్న నవ్వు మొలిచింది నా పెదాలపైన. ఎందుకో అది శుక్లవిధియ నెలబాలుట్లా కొద్దిసేపటికే వెలిసిపోయినట్టు తెలుస్తూనే ఉంది. డాక్టర్ నా వైపు భయంగా చూశాడు. ఎస్, క్లినికల్ లక్షణాలు ఇవే అంటూ గొణుక్కుంటున్నాడాయన. వర్డ్ క్యాన్సర్ పదం బాగుంది. ఇంతకీ ఇది వచ్చినందుకు బాధపడుతున్నానా, విచారిస్తున్నానా, అనుమానం ధృవపడినందుకు ఆనందిస్తున్నానా? ఇంతగా విస్తరించిన క్యాన్సర్ సెల్స్ని తొలగించడం ఎలాగన్నదే మన ముందున్న ప్రశ్న. మీరు మరికొంచెం ముందొచ్చుంటే బాగుండేది. It's too late. ఇప్పుడు వీటిని నిర్మూలిస్తే మీ ప్రాణానికే ప్రమాదం. ఎవడికి కావాలండి బోడి ప్రాణం? కుమ్మరి పురుగు దొర్లించుకున్నా తొలుచుకున్నా తిన్నా మట్టే. నేను అంతే. నిర్మించినా విసర్జించినా అన్నీ వాక్యాలే, పదాల దృక్చిత్రమాలికలే. అవే లేకపోయాక నేనుండి ఏం లాభం? అప్పుడు నేను శవప్రాయాన్ని కాను. అంతకన్నా పదాల క్యాన్సర్తో శవం కావడమే నయం. నాకు తెలుసు, అయస్కాంతానికి ఇనపరజును అంటుకున్నట్టు నా వేళ్ల చివరన పదాలు అతుక్కుంటున్నాయి. నేనే గనక కీబోర్డు మీద వేళ్లు టకటకలాడించి వాటిని విదిల్చుకోకుంటే అవి వెనక్కి తిరిగెళ్ళిపోయి నా హృదయం చుట్టూ వర్డ్ క్లాట్స్ని ఏర్పరుస్తాయి. నెత్తురు గడ్డకట్టడం కన్నా పదాలు గడ్డకట్టడం మరీ ప్రమాదం. ఎందుకంటారా? రక్తం గడ్డలు కొన్ని ముఖ్యమైన ప్రదేశాల్లో ఏర్పడితే వెంటనే చంపేస్తాయి. వర్డ్ క్లాట్స్ అలా కాదే, అవి ఎక్కడివక్కడే ఉండిపోతాయి. చెప్పదలుచుకున్నవి, చెప్పలేకపోయినవి భావాలతో నిండిన పదాలు అప్పుడప్పుడు గుండె నొప్పిని తెప్పిస్తుంటాయి.
ఎంత బాగా చెప్పిందో మీనాక్షి రెడ్డి. మరి నేను ఇప్పటిదాకా చెప్పలేకపోయిన వాక్యాలే నన్ను వర్డ్ క్యాన్సర్ బారిన పడేశాయా? ఎప్పటికప్పుడు పొందిగ్గా పేరుస్తూనే ఉన్నానే. మరింతగా ఒళ్ళంతా ఎలా చెల్లా చెదురయ్యాయబ్బా? చిన్నప్పుడు టీచర్లు చెప్పిన డిక్టేషన్ రాశాను, అమ్మా నాన్న చెప్పినవన్నీ రాశాను. పెళ్ళయ్యాక గ్రామర్ అది కాదు ఇదంటే నేర్చుకున్నాను. ఒళ్ళోని చంటిపిల్లాడతో కలిసి కొత్త అనుభూతుల్ని ఉంగాలు కొట్టాను. పాత్రికేయంలో పాఠకులకు నచ్చేలా రాశాను. ఎడిటర్ ఏదంటే అది రాశాను. ఎవరేది చెప్పమంటే అది చెప్పాను కదా. ఎప్పటికప్పుడు వర్డ్స్ క్లాట్ అయిపోకుండా విదిల్చుకున్నానే. మరిదేం క్యాన్సరో? ఇంకేదో ఉండిపోయిందా? తెలిసింది. అస్తమానం సిగరెట్లు కాల్చేవారికి ఊపిరితిత్తుల క్యాన్సరు, కడుపు నిండా తాగేవాళ్ళకి లివర్ క్యాన్సరు వచ్చినట్టన్నమాట. అస్తమానం అదే పనిగా పదాల్ని పీలుస్తూ గడిపినందుకు ఇది ఫలితం. కీమోథెరపీ చేస్తే, రేడియేషన్ ఇస్తే రాలిపోవడానికి ఇవేమైనా నెత్తి మీద వెంట్రుకలా? దానికి భాష ఉంది తల్లి, వాటిని శిరోజాలు అనాలి. శరీరం మీదైతే రోమాలు, మీసం గడ్డం కలిసి శ్మశ్రు. సష్పమంటే ఛ వద్దు. గురువుగారితో బాతో బాతోమే ఎన్ని పాఠాలు నేర్చుకున్నానని. అయినా ఒంట్లోంచి, మెదడులోంచి, మనసులో నుంచి, పెదవులపై నుంచి పదాలలా రాలిపోతే ఎలా? మళ్ళీ కొత్త వస్తాయా? అభినందనలు, నిరసనలు, సరసాలు, విరసాలు పదాల పునాదుల మీద కాదు నిలబడింది. వాక్యాల ప్రహరీ గోడలే లేకపోతే మనమంతా ఓ కుటుంబంలా ఉండగలుగుదుమా? డాక్టర్ దగ్గర సెలవు పుచ్చుకుని ఇంటికి వెళదామని బయటకొచ్చి నిల్చున్నా. అకస్మాత్తుగా ఆకాశం మబ్బు పట్టింది. తలపైకెత్తి చూస్తే మేఘాలు ఏనుగుల్లా ఎలా కమ్ముకొస్తున్నాయో. ఈ ఉపమను ముందు వాడిందెవరో? వాల్మీక, వ్యాసుడా, భాసుడా? తలపైకెత్తి చూస్తుంటే టప్మని వానచుక్క సూటిగా ముక్కు మీద గుద్దే సూటి మాటలా వచ్చి తాకింది. మేఘమథనం చేస్తున్నారన్న వార్త నిన్నే చదివాను. ఇంతకీ పదమథనం చేస్తే ఏమొస్తుంది? మురిపించడానికి ముందేదో ఒక స్పెల్ బీ అవార్డు, కొన్ని ఆహా ఓహోలు, ఆక్స్ఫర్డ్ సర్టిఫికెట్టు రావచ్చు. తర్వాత మింగాల్సిన గరళం వర్డ్ క్యాన్సర్. పట్టుకుందంటే మరోదల్దు. భాషాసాగర మథనంలో అదే అంత్యాన మనల్ని వరించే మహాలక్ష్మి. ఈ సంగతిని ఉద్యోగంలో చేరిన కొత్తలోనే మా పతంజలి దగ్గర కూర్చోపెట్టుకుని మరీ చెప్పేవాడు.
తల్లి, అక్షరాలు రొక్కుతాయి, రక్తాలొచ్చెట్టు కొరుకుతాయి, మీదపడి కరిచేస్తాయి. దోమల్ని పాముల్ని మీదకు దూకేసిన పులిని విదిలించుకోలేనట్లు, తప్పించుకోలేనట్లు అక్షరాల నుంచి కూడా తప్పించుకోలేరెవ్వరు. అటువంటి అక్షరాలు వార్తాపత్రికల్లో కూడా పుడుతుంటాయి. నేనలాంటి అక్షరాల శిల్పిని కావాలని ఎంతో అనుకున్నాడాయన. ఏం లాభం? వర్డ్ క్యాన్సర్ అంటూ వచ్చిపడి నన్ను అర్ధాంతరంగా లాక్కుపోతుందని ఆయనకు తెలీదుగా. ఇంతకీ దొహరాయిస్తున్నదేమంటే నేను ప్రపంచంలో ప్రప్రథమ వర్డ్ క్యాన్సర్ రోగిని. ఈ వార్తకు మా పాత్రికేయ ప్రపంచం ఎలా స్పందిస్తుందో, ఎవరే మాటలతో హెడ్డింగులు పెడతారో, ఎవరెంత అందంగా వార్త రాస్తారో, ఏమని వ్యాఖ్యానిస్తారో చూడాలి. పెద్ద సంచలనం. నాకు గంటన్నర భోజనం. అప్పటి వరకు ఆగుతారా టీవీలు వాళ్ళు? స్క్రోలింగ్లు ఏమనిస్తారో? నాకు కుతూహలం పెరుగుతోంది. వర్డ్ క్యాన్సర్ సోకిన తొలి వ్యక్తిగా నేను చరిత్రలో నిలిచిపోతాను. ఎంత బాగుందో ఈ ఆలోచన. ఆలోచన అనాలా, ఊహ అనాలా? వద్దు, ఇలా చేసే ఇంతవరకు తెచ్చుకున్నాను. అవును, నేనిప్పుడు ఇలా అర్థంతరంగా చచ్చిపోతే ఇప్పుడిప్పుడే మాటలు నేర్చుకుంటున్నా నా కొడుకేమవుతాడు? హెలికాప్టర్ స్పెల్లింగ్ ఏమిటమ్మా అని అడుగుతూనే చేతుల్ని రెక్కల్లా విప్పి జామ్మని దూసుకెళ్లే నా చిన్ని కృష్ణుడేమవుతాడు? వాన పెద్దదైంది. చూస్తుండగానే మహోద్ధృత రూపం దాల్చింది. నటరాజ నర్తనంలా ఉరుములు మెరుపులు. జటాటవీగలజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్యలంబితాం భుజంగతుంగమాలికాం జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్झరీ విలోల వీచివల్లరి విరాజమానమూర్ధని ధగద్ధగద్ధగజ్వలల్లలాటపట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ. నిలుచున్న దగ్గర తుంపరపడి తడి అనుకున్నది కాస్త పిల్లకాలులాగా మారింది. జల్లుమంటూ సిరివాన చందనాలు కురిసేనా సిరివెన్నెల, నాకీ మోహం ఎలా పోతుందో చెప్పవు. ఎగువనెవరో కాగితప్పడవలు చేసి నీటిలోకి వదులుతున్నారు. వాగనుశాసనుడు శబ్దశాసనుడు నన్నయ్య నుంచినా పెద్దన వరకునా శ్రీశ్రీ శ్రీపాద మల్లాది కూడానా? వాళ్లకన్నా ఎగువనెవరో ఇంకెవరో ఉన్నారే. అన్నీ దిగువకు ప్రవహిస్తున్నాయి. టీవీలు నేరాలు ఘోరాలు తప్ప మరే జ్ఞానము పట్టని లోకంలోకి వీళ్ళిలా ప్రవహించడం ఆకాశంబున నుండి అందుండి ఉండుండి వివేకభ్రష్ట సంపాతమా? ఏమో, అవునేమో, కాదేమో.
బాగా తడిసైనా ఇంటికి తొందరగా వెళ్లాలని పూర్తిగా వర్షంలోకి వచ్చేశాను. నడుస్తున్నాను. అరే, ఎన్ని వాక్యాలు వర్షిస్తున్నాయో, ఎన్ని పదాలు పడుతున్నాయో. హ్యాండ్ బ్యాగ్ ఏది? కొన్నిటిని పట్టుకుంటా. ఈ ఎడారి జీవితంలో మళ్ళీ దాహం తీర్చుకోవడానికి కావలసినన్ని ఎప్పుడు దొరుకుతాయో. బోల్డన్నిటిని అందుకోవాలి. సందర్భానుసారం వాడుకోవాలంటే పదప్రజ్ఞ అవసరం. నా దాహం వెర్రిగా పెరిగిపోతోంది. ఇప్పటికిప్పుడు కొన్నింటిని నింపుకుందామని బుర్రను ఓపెన్ చేశా. చేతులతో దేవులాడి మరికొన్నిటిని పోగు చేశా. అబ్బే, ఎక్కడా అన్నీ రావటం లేదే. అదిగో వచ్చేశాడు అమరసింహుడు. ప్రౌఢతర భాషాతి ప్రగల్భుండు. పెద్ద గోనె సంచులు తీసుకొచ్చాడు. అన్నీ ఏరేసుకుంటున్నాడు. అయ్యో, నాకేమీ మిగలవు కాబోలు. ఇప్పటికే అతని దగ్గర చాలా ఉన్నాయి. అమర కోసం రాశాడుగా మరి, మళ్ళీ నాతో పోటీకొస్తాడేమిటో. ఇదేమిటి, ఇటు తిరిగి చూస్తే ఈ తెల్లవాడెవడు? రోజే తెసారస్ రాసింది ఈయనే కదా. వీళ్ళిద్దరికీ ఎంత పద సంపద ఉందో. వీళ్ళనేం చెయ్యాలి? ఇక్కడి నుంచి పొమ్మని తరిమేస్తే ఈ వాన మరో కోనలో కురవదా? వీళ్ళు అక్కడికెళ్ళి పట్టుకోరనే గ్యారంటీ ఏమిటి? పోనీ నేనే బజార్లో కొనుక్కుని ఇన్స్టెంట్గా వంట పట్టించుకోనా? అయ్యయ్యో, పదాల మాలికలు అంగట్లో అమ్మేవి కొనేవినా? కష్టపడకుండా సంచి తీసుకెళ్ళి తెచ్చుకోవడానికి అమ్మేవారెవరు? పోతన అమ్మనన్నాడు కదా. ఆడపిల్లగా కన్నా అడవిలో మానై పుడితే మేలని రోజుకి 100 సార్లు అంటుంది అమ్మమ్మ. నాకు మాత్రం అడవికెళ్ళినా ఈ బాధ పోయేట్టు లేదు. సన్నజాజి తీగలుగా కొన్ని, మోదుగు పూలల్లా కొన్ని వాక్యాలు, కొమ్మ కొమ్మకో సన్నాయి, అన్నీ ఆలపించాలి. వాక్యమో సంగీత స్వరంలా అనిపించాలి. దానిలో రాగాల తూగుండాలి. ఉండొద్దు మరి. చదువుతున్నప్పుడది ఉయ్యాలలూపాలి. తమిబూదిగల తరహాలో ఆకాశానికంటిన కాళ్లతో కన్నెపిల్లలుయ్యాలలూగుతున్నంత దూర్జటి వర్ణనంత తూగుండాలి. ఆయనకి వర్డ్ క్యాన్సర్ రాలేదా? వారవనిత జనిత ఘనతాపహార సంతత మధురోదర సుధారస ధారాలలా వరస కట్టే కాని క్యాన్సర్ వచ్చిందా? వాక్యమంటే రారా చిన్నన్నా రారోరి చిన్నవాడా అని ముద్దుగా అన్నమయ్య వేణుగోపాలుణ్ణి పిలిచినంత మార్దవంగా ఉండాలి. నీలం రంగు నిప్పు పువ్వయి ప్రకాశించాలి. సర్వము తానే అయిన వాడిలా వాడిగా లాలించి పాలించాలి. వానవిల్లు మీద నడిచి మేఘాల్లో తేలినట్టుండాలి. కాలిగ్రఫీ చిత్రాల్లా కళ్లకు కట్టాలి. కందర్ప కేతువై ఘనధూమ కేతువై చుట్టుముట్టాలి. యూనిఫామ్ వేసుకుని అప్పుడే స్కూలుకొచ్చిన పిల్లలు ప్రభాతవేళ ప్రార్థన సమయంలో లైను కట్టి నిల్చున్నట్టుండాలి. అప్పుడప్పుడు భావాలు ఎర్రకోట ముందు సైనికుల్లా కవాతు చెయ్యాలి.
మాటలు ఈటెలు కత్తులు, అవే చురుక్కుమనిపించే చమక్కులు, మనసుల్ని ముడివేసే మంత్రాలు. పదాల్ని నేర్చుకోమంటూ ఎన్ని పుస్తకాలో. Word power made easy. When it is? Never. At least never in my life time. ఎప్పటికప్పుడు ఎన్ని డిక్షనరీ.కాములు తీసి చూసుకున్నా తీరని మోహం. ఆలోచనలో పడి చూసుకోనేలేదు. ఏరి అమరసింహుడు, రోజెట్సు, నన్నయ్య తిక్కనాది కవులు అందరూ గోతాలెత్తుకుని మాయమైపోయారు. వాన వెలిసిపోయింది. దోసెడు కూడా రాలేదు నాకు పదాలు. చుట్టూ పరుచుకున్న నిశ్శబ్దం. అదంటే నాకు భయం. నిశ్శబ్దం, మౌనం బావుంటాయని చాలాసార్లే చదివాను. లేని వాటిని, దొరకని వాటిని రొమాంటిసైజ్ చేయడం రచయితలకు పెద్ద జబ్బు. నా క్యాన్సర్ను మించిన పెద్ద జబ్బు. నాకు మాత్రం మాటలే బావుంటాయి. వాటితో కూర్చే పదబంధాల అల్లిక బావుంటుంది. భాషలే లేకుంటే ప్రపంచంలో ఇన్ని భావాలు బట్వాడా అయ్యేనా? మౌనాన్ని, చూపును, ఒక దేహచలనాన్ని అన్నిటినీ పదాల్లోకి తర్జుమా చేసే భాష అంటే నాకు భలే ఇష్టం. అంత మంచి మాటలతో ఆటలన్నీ ఆడుకోవచ్చని, అది కూడా అందరికీ తెలిసేడిస్తేగా. కొంచెం తెలిసే నా పని ఇలాగైంది. నేను చచ్చిపోతున్నాను ఒక్క కొత్త మాటను సృజించకుండా. సరే, పోతున్నానన్నది ఖాయం. తస్యా శిఖాయా మధ్యే పరమాత్మ వ్యవస్థిత. అవును, నేను ఆయన దగ్గరకే. ఇప్పుడొక మనవి, ఇది నా విన్నపం. My dear friends and enemies, relatives and irrelatives, దయచేసి నన్ను పదాల పల్లకీ కట్టి చివరిసారి ఊరేగించండి. అక్షరాల నిప్పులో చివరికంటా చితిని చితికిపోనివ్వండి. ఇంత బూడిదను భరిణలో పెట్టి పవిత్ర పుస్తక ప్రవాహంలో కలిపేయండి. పేపర్లో స్మృత్యంజలి వేయిస్తే శాడ్ డిమైజ్, అబిట్యూరి, నిర్యాణం, కన్నుమూత, అనురాగదేవత అస్తమయం, దశ దిన కర్మ, వైకుంఠ సమారాధన, పెద్దకర్మ వంటి రొడ్డకొట్టుడుకు బదులు మరో అందమైన పదబంధం ఏదైనా దొరుకుతుందేమో వెతకండి. ఆ నాలుగు వాక్యాల్లోనూ అచ్చుతప్పులు, అడ్డదిడ్డమైన విరామచిహ్నాలు లేకుండా ఒక్కసారి జాగ్రత్తగా ప్రూఫులు పట్టి పట్టి చూడండి. నేను తీసుకుంటున్న సుదీర్ఘ విరామానికి వాటితో శరాఘాతాలేమీ తగలకుండా జాగ్రత్త పడండి. నా తులసి కోట మీద అఖండమైన అక్షర దీపాన్ని వెలిగించండి. వారసత్వంగా ఒక్క కొత్త పదాన్ని, ఒక్క సృజనాత్మక వాక్యాన్ని వదిలెళ్ళని నన్ను మన్నించండి. ఒక్క వాక్యాన్ని నిర్మించలేని నా అశక్తతను అర్థం చేసుకోండి. ఎందుకలా జరిగిందో విచారించండి. నలుగురు కూచుని చదివే వేళలా నా పేరొక పరి తలవండి.
ఇది వర్డ్ క్యాన్సర్ కథ. అక్షరాలని, పదాలని, వాక్యాలని పిచ్చిగా ప్రేమించే ప్రతి భాషాభిమానికి ఈ కోరిక ఉంటుందేమో, నాది కూడా. అందుకే నలుగురు కూర్చుని చదివే వేళలా నా పేరొక పరితలవండి. ఈ కథతో Aruna Pappu గారి చందనపు బొమ్మ కథా సంపుటం నుండి తీసుకున్న కథలను వినిపించడం పూర్తయింది. విభిన్న కథాంశాలతో మన మనసులకు దగ్గరైంది ఈ చందనపు బొమ్మ. ఇంత చక్కటి కథలను మనకు అందించిన అరుణగారికి, విని ఆదరించిన మీ అందరికీ కృతజ్ఞతలు. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.